Hi friends, welcome to my channel Trending yadvi.
Hi friends, channel trending Advi.
ఈరోజు vlog చేస్తున్నాము. ఈరోజు ఏమేం చేసుకుంటున్నాం అంటే, ఈరోజు వచ్చి సండే అనమాట.
Dum biryani
egg egg dum biryani చేయమని అడుగుతుంది మిట్టు. సో ఇంకా egg dhum biryani చేద్దాం అనుకుంటున్నాను.
and
మసాలాలు కూడా పెద్ద ఎక్కువ ఏం లేవన్నమాట, బిర్యానీ ఆకు అవి. కానీ మిట్టు కోసం అయితే నేను సింపుల్గా ఎలా చేస్తాను.
and popcorn.
ఇంకా పాప్కార్న్ కూడా అడుగుతూ ఉంది, ఆ పాప్కార్న్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చిన్న పాప నిద్రపోతే చేయాలి అని అనుకుంటూ ఉన్నాము. ఈ చిన్న పాప అయితే ఇంకా నిద్రపోలేదన్నమాట. చిన్న పాప నిద్రపోతే
అవును ఫ్రెండ్స్, మేము చేసుకోవచ్చు.
అప్పుడు స్టార్ట్ చేస్తాం.
Hi friends,
video అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా ఈరోజు ఇంట్లో మా హస్బెండ్ లేరనమాట, పని మీద అయితే ఊరెళ్ళారు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అంటే ఒక టెన్కి టెన్ థర్టీ అయిపోయింది లేచేసరికి. ఇంకా ఇట్లాగా టిఫిన్ వచ్చేసి పొంగనాలు చేసుకుంటున్నాము. ఇంకా పొంగనాలు చేసుకొని తినేసి ఇంకా పాపకైతే ఆ పాపకి స్నానం చేపించేసి రెడీ చేపించిన తర్వాత ఇంకా మేమైతే టిఫిన్ చేసుకున్నామన్నమాట. ఇంకా పాప నిద్రపోయింది. ఇంకా నిద్రపోయే టైంలో మేమైతే వంటలు చేసుకున్నాము. ఇంకా అంతలోపే టిఫిన్ అయ్యేలోపే అయితే నిద్ర లేచేసిందనమాట. ఇంకా వాళ్ళిద్దరినీ ఇంకా పడుకోబెట్టేసి టీవీ దగ్గర టీవీ పెట్టేశాను అనమాట. ఇంకా టీవీ చూసుకుంటా ఉన్నారు. ఇంకా మిట్టు వచ్చేసి పాప్కార్న్ చేయి మమ్మీ అని అడుగుతా ఉండింది. ఆల్రెడీ నేను ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చున్నాను, ఇంకా మర్చిపోయేసాను అనమాట చేయడము. ఇంకా మిట్టు కూడా ఇంకో ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చింది. ఇంకా సరే నాకు గుర్తులేదు మిట్టు, గుర్తు చేయంటే ఇంక ఈరోజు మార్నింగ్ పొద్దున్నే గుర్తు చేసిందనమాట. ఇంకా సరేనని చెప్పి టిఫిన్ తిన్నాక చేస్తానులే అని అయితే ఇంకా ఇక్కడ అక్కడే మనకు ఆయిల్ మసాలా మొత్తం ప్యాకెట్లోనే ఉంటుంది కదా.
చూడండి, పాప్కార్న్ సౌండ్ వస్తుంది, టప్ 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 అని.
ఇంకా కొంచెం సాల్ట్ అనేది ఎందుకు దాంట్లో తక్కువగా అనిపిస్తుంది అనమాట నాకు, అందుకని కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను.
చాలా సింపుల్ అండి పాప్కార్న్ తయారు చేయడం.
కారం కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. ఇంకా ఇక్కడైతే పాప్కార్న్ రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇంకా పాపనైతే కి చాపేసి కింద పడుకోబెట్టాను. లేదంటే అసలు ఏ పని చేసుకొని ఇవ్వడం లేదు. ఇంక ఇక్కడ చూడండి, ఏమైతే కథలు పెట్టుకొని చూస్తూ ఉంది. పాప్కార్న్ అయితే రెడీ అయింది.
పాప్కార్న్
పాప్కార్న్ చిన్న పంపిస్తా.
హే పాప తినకూడదు.
మాకుందా?
సరే ఇంక ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు కదా, ఇంకా ఆఫ్టర్నూన్కి ఫుడ్ ప్రిపేర్ చేద్దాము. ఆ దమ్ బిర్యానీ అడిగింది కదా ఎగ్తో అని చెప్పి చేద్దామనేసి అయితే ఇక్కడ ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా అంతలోపే ఏడ్ చేస్తుంది.
ఏమో రైస్ పెట్టాను, ఇక్కడ మధ్యలో ఏమో ఏడుస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఈ ఈ పాపనేమో పట్టుకోమంటే పట్టుకోదంట, ఏడిపిస్తూ ఉంది ఇంకా ఎక్కువ. చూడండి, ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడేమో ఇంకా ఇవన్నీ ప్రిపరేషన్స్కి అయితే పెట్టుకొని ఉన్నాను. చూడండి, వంట చేద్దామంటే ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. ఇంక ప్రస్తుతానికి రైసు పెట్టాను, ఇంక అంతలో ప్రాసెస్ చేద్దాం అనుకుంటే అసలు ఇక్కడ చూడండి, ఇది దీంట్లో చేద్దామనేసి ఇది కొంచెం సిలుం పట్టినట్టు అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని వాష్ చేస్తూ ఉన్నాను. ఉంది మా ఇంట్లో పరిస్థితి. ఆఫ్టర్నూన్ ఫుడ్ చేయడానికి ఎన్ని కష్టాలు చూడండి. చిటితల్లి నిద్రపోతే అన్ని పనులు అయిపోతాయి, కానీ చిటితల్లి ఇంకా నిద్రపోవడం లేదు.
ఇంకా చిన్నగా అయితే పాపనైతే పడుకోబెట్టాను. ఇంకా పాపని పడుకోబెట్టేసి ఇంక ఇక్కడైతే బిర్యానీ అనేది చేస్తూ ఉన్నాను. నాకు దమ్ బిర్యానీ కన్నా ఇలా పులావ్ టైప్లో చేసుకుంటాం కదా, అట్లాగే ఇష్టం అనమాట. కాకపోతే ఇంకా మిట్టు ఇట్లాగ అడిగింది అనేసి ఇట్లా చేస్తున్నాను. నాకు అంత పెద్దగా రాదు ఇట్లా చేయడము. అట్లా చేయడమే రైస్ అనేది బాగా మసాలాలో ఉడుకుతుంది కదా, అందుకని చాలా ఇష్టం అనమాట. మీకు ఎలాగ ఇష్టము, దమ్ బిర్యానీ ఇష్టమా లేదంటే అట్లాగా పులావ్ టైప్లో ఇష్టమా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఇంకా పాపని నిద్రపిచ్చేసి వచ్చేసి ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ అంతా కూడా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇంకా అందులోనే కొద్దిగా పసుపు వేసేసి ఆనియన్ ఎగ్స్ అంతా కూడా ఈ విధంగా అయితే బాయిల్ చేసుకుంటున్నాను. పులావ్ కన్నా కూడా ఈ దమ్ బిర్యానీ అనేది ప్రాసెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది నాకు. అలాగే గిన్నెలు అవి కూడా ఎక్కువ అయిపోతాయి అట్లా కనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే ఎగ్స్ అనేది మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా దాంట్లోనే కొద్దిగా మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసుకొని ఇంకా ఆనియన్స్ అవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా కూడా నేను ఫ్రెష్గా తీసుకుంటాను అనమాట అప్పటికప్పటికే. అదేంటో ప్యాకెట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుంటే నాకు అంతగా నచ్చదు, దాని స్మెల్ అంతగా నచ్చదు. ఫ్రెష్గా ఉంటేనే కదా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చూడండి ఈ విధంగా అయితే ఆనియన్స్ అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా సింపుల్గానే ఉంటుంది, కాకపోతే కొంచెం టైం టేకెన్ అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని ఎక్కువగా పులావే చేస్తూ ఉంటాను. ఇలాగ దమ్ బిర్యానీ అనేది చాలా రేర్గా చేస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్కి కూడా ఇలాగే ఇష్టము. నేను ఎప్పుడు పులావ్ చేసినా కూడా అంటే రైసు వైట్గా మసాలాగా అట్లా ఉంటుంది కదా, బయట మనం తీసుకుంటే అలాగ ఉంటుంది కదా, అలా చేయవే ఎప్పుడు ఇలాగే చేస్తావు అంటూ ఉంటారు. ఇంకా అందుకని ఇంకా అప్పుడప్పుడు ఇలాగ దమ్ బిర్యానీ అయితే చేస్తూ ఉంటాను. ఈరోజు మా చిన్న పాపతో అయితే ఈ విధంగా అయిపోయింది వంటలు. కాసేపు ఆ పాపను తీసుకోవడం, కాసేపు కిచెన్లో అట్లాగనమాట. ఒక రా ఒక vlog అయితే తీసాను అనమాట ఈరోజు సండే ఎలాగా ఉంటుంది, ఇట్లాగా చిన్నపిల్లలతో మనం ఎలాగా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే ఉంటుంది.
చిన్నపిల్లల్ని పట్టుకొని మనం వంటలు చేసుకోవడం, అందులో మళ్ళీ వీడియో వీడియో తీసుకోవడం అంటే అసలు పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. ఇంకా ఆనియన్స్ ఇంకా అంతా కూడా ఫ్రై అయిపోయినాక టమోటాస్ వేసాను. ఇంకా టమోటా కూడా బాగా మగ్గిన తర్వాత గ్రేవీ కోసం కొద్దిగా పెరుగు అయితే తీసుకుంటున్నాను నేను. అంటే మనకు ఇంకా గ్రేవీ అనేది అదే కదా, అందుకనేసి ఇంకా కొంచెం పెరుగు అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడ మసాలా దినుసులన్నీ కూడా ఇంకా యాడ్ చేసుకున్నాను. కారం, పసుపు, ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, ఇంకా మిరియాల పొడి, జీలకర్ర పొడి ఇవంతా కూడా యాడ్ చేసుకున్నాను. నేను ఈ మసాలాలన్నీ కూడా ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. మామూలుగా ఫ్రీగా ఉన్నప్పుడు ఇవంతా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని అయితే డబ్బాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా అట్లా ప్రతి వంటల్లో కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఈ గ్రేవీ అంతా బాగా కొంచెం ఉడికిన తర్వాత ఈ గ్రేవీలో ముందుగా మనము బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి అందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఎగ్స్ ఎగ్స్ మనము సపరేట్గా తీసుకోవాలన్నమాట. ఇంకా ఎగ్స్ సపరేట్గా తీసుకొని ఇంకా తర్వాత ఇంకా రైస్ వేసుకోవడమే. రైస్ నేను ముందుగానే పెట్టేశాను అనమాట. నాకు అది కొంచెం ఒక నైంటీ పర్సెంట్ రైస్ ఉడికి ఉడకబెట్టేసి ఇంకా పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటూ ఉన్నాను. ఇంకా రైసు అట్లా రెండు ఒకేసారి చేయాలంటే ఈ పాపతో అవ్వదనేసి ముందైతే రైస్ని ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఎగ్స్ తీసేసుకొని ఇంకా రైస్ అంతా కూడా ఇందులో లేయర్ లేయర్గా వేసుకోవాలి. రైస్ ఇంకా ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఆనియన్స్ ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవంతా కూడా పైన యాడ్ చేసుకుంటూ ఈ విధంగా లేయర్గా చేసుకుంటే egg dhum biriyani అనేది రెడీ అయిపోతుంది. చికెన్ అయినా ఎగ్ అయినా ఎలా ఏ రెండు ఏదైనా కూడా మటన్ కానీ అన్నిటికి కూడా దమ్ అయితే ఒకే ప్రాసెస్ కదా. సో ఈ విధంగా అయితే నా దాచింది egg dhum biriyani అయితే రెడీ అయింది. చాలా టైం తీసుకుంటుంది ఏమైనా కానీ, ప్రాసెస్ సింపుల్గానే ఉన్నా కానీ టైం అయితే ఎక్కువ అనమాట. మామూలుగా పులావ్ అయితే అన్నీ కలిపేసి మూత పెట్టేసామంటే నీట్గా దాని పాటికి అది అయిపోతూ ఉంటుంది. మనము పిల్లల దగ్గర కూడా అట్లాగా ఉండొచ్చు. ఇది అయిందనుకో ప్రాసెస్ అంతా చేయాలి. సో ఇక్కడ ఫైనల్గా లెమన్ పిండేసి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశాను. హోమ్ మేడ్ గీ అయితే యూజ్ చేస్తాను. ఈ విధంగా మనము దమ్ పెట్టుకొని లిడ్ అయితే పెట్టేశాను. ఇక్కడ లిడ్కి కొంచెం హోల్ ఉన్నిందనమాట, అందుకని అక్కడ ఒక పేపరు అట్లాగా పెట్టాను. చూడండి ఇక్కడ గాలి రాకుండా అట్లా పేపర్ అయితే పెట్టాను. ఈ విధంగా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసేసి వదిలేసామంటే దమ్ అయిపోతుంది బాగా. ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే చాలా బాగా అయిందనమాట రైస్. ఇది అసలు యాక్చువల్గా అయితే ఇది బాస్మతి బియ్యమే, కాకపోతే అవి ముక్కలు ముక్కలుగా వచ్చాయి, అంత పొడవుగా రాలేదన్నమాట. బ్లింకిట్లో ఆర్డర్ చేసాము, సో ఇంకా ఇలా వచ్చాయి. ఈ విధంగా అయితే నేను బిర్యానీ చేశాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నా బిర్యానీ ఎలాగుందో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడ బిర్యానీ అంతా అయిపోయేసరికి ఆల్మోస్ట్ టూ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా బాగా ఆకలేస్తూ ఉండింది. ఇంకా అందుకని వేడివేడిగా పెట్టేసుకొని అయితే తింటూ ఉన్నాము. ఇంకా దీంట్లో కాంబినేషన్ ఏం చేయలేదన్నమాట. ఇది చేసే టైంకే ఈ టైం అయిపోయింది. ఇంకా అందుకని వేడివేడిగా ఆ ఎగ్గే నంజుకొనేసి తినేసాము. రైతా కానీ కర్రీ కానీ ఇంకా ఏం చేసుకోలేదు. బాగా ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది, అంతా బాగా అనిపించింది. ఇంకా మిట్టు కూడా బాగా నచ్చింది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో, ఫుల్ vlog అయితే ఇదనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Bye bye చెప్పు. ఇక్కడ మా పాప, చిన్న పాప కూడా బాయ్ బాయ్ చెప్తుంది.